ఇక్కడేరా ప్రచారము.
ఇక్కడ
ఓ ఇరవై నిమిషాలు ఉంటుంది.
ఇంత ట్రాఫిక్లో పర్మిషను?
పర్మిషనా బొంగ? అన్నే గవర్నమెంటు, అన్నకేంద్ర పర్మిషను.
ఈ ట్రాఫిక్లో ప్రచారం అంటే అందరికీ ఇబ్బందే. ఒకవేళ ఆ టైంలో అంబులెన్స్ వస్తే అందులోని పేషెంట్ల ప్రాణాలు ఇరవై నిమిషాలు అవుతాయా? పక్కనే గ్రౌండ్ ఉందిగా, ఇరవై నిమిషాలు కాకపోతే రోజంతా ప్రచారం చేసుకోవచ్చుగా మీ అన్న.
మా అన్నే చేస్తున్నాడా? అన్ని పార్టీలు చేయట్లేదా? మరి ప్రజలు అడిగారా ఎందుకు ఇలా చేస్తున్నారని? వాళ్ళు పిచ్చోళ్ళురా. అన్నొచ్చాడా, నాలుగు మంచి మాటలు చెప్పేశాడా, నలభై వేల ఓట్లు కుమ్మేశాడా.
ప్రజల్ని పిచ్చోళ్ళు అనుకుంటే మనం బుర్ర తక్కువ వాళ్ళం అవుతాము. నాలుగు మంచి మాటలు చెప్పిన ప్రతోడు మంచోడు కాదని వాళ్ళకి తెలుసు. అలాగే ఎవడు నాయకుడో ఎవడు రాజకీయ నాయకుడో వాళ్ళకి బాగా తెలుసు.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా? నాతో పాటు అన్న పార్టీలో జాయిన్ అవ్వు. ఈ ఏరియాకి నాయకుడినే చేస్తాను నిన్ను.
అన్న పార్టీలో జాయిన్ అయితే రాజకీయ నాయకుడిని అవుతాను, కానీ నాయకుడిని ఎలా అవుతాను? వస్తా.
పోరా పో, ఇలానే ఉన్నావంటే ఏ ఎదుగు బొదుగు లేకుండా ఇక్కడే ఉండిపోతావు. చూస్తూ ఉండు, ఈ ఏరియాకి లీడర్ని అవుతా.
లీడరా? లీడర్ అంటే ప్రజలకు ఇబ్బందులు కలిగించేటోడు కాదు, ప్రజల ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకునేటోడు. అయినా ఇదంతా నీకు చెప్పినా అర్థం కాదు, వేస్ట్. వస్తా.
ఆరు గంటలకు అన్న కన్వాయ్ వస్తుంది, అన్ని పనులు చూసుకోవాలి బా.